యేసయ్య నామంలో అందరికీ వందనాలు. నేను మా అమ్మమ్మకి చిన్న మనవరాలు. మా అమ్మమ్మ గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి, కానీ నేను కొన్ని చెప్తాను. ముందుగా అమ్మమ్మ కాదు, అమ్మమ్మ నా ఫ్రెండ్ లాగా ఉండేది. చిన్నప్పటి నుంచి అమ్మమ్మ దగ్గరే పెరిగినాను నేను. ప్రతిదీ ఏదన్నా కావాలంటే నేను అమ్మమ్మ దగ్గరికే పోయేదాన్ని. మమ్మీ అడిగితే తిడుతుందని అమ్మమ్మ దగ్గర పోయేదాన్ని. నాకు ఏదైనా తినాలనిపించినా పోయి అమ్మమ్మ తింటావా అంటే సరే తెచ్చుకోపో అని పైసలు ఇచ్చేది, ఇద్దరు కూర్చొని తినేవాళ్ళం. మళ్ళీ తర్వాత నా హోంవర్క్ కూడా చేసి ఇచ్చేది మా అమ్మమ్మ. నేను మా అమ్మమ్మకి ఇచ్చేసి నేను పోయి పడుకునేదాన్ని. అంత ఫ్రెండ్లీగా ఉండేది అసలు. పెర్సక్క కేఫన్న వాళ్ళతో అంత ఏమో నాకు తెలియదు, కానీ నాతో మాత్రం చాలా క్లోజ్ అసలు. మళ్ళీ నైట్కి అన్నం తినాలనేసి ఈవినింగే ఫుల్ తినేసి తింటాం. మా అమ్మమ్మ కొంచెం తిని నాకు ఇచ్చేస్తుంది. ఫుల్గా తినేసి పడుకుంటే అమ్మ వచ్చి తిట్టేది, ఆ పిల్లకి అన్నీ పెడతావు, ఆ పిల్ల అన్నం తినదు ఏం తినదు అనేసి. అప్పుడు సోఫా మీద పడుకుంటే అమ్మమ్మ మమ్మీ తిడుతుందని పోయి అమ్మమ్మ పక్కన పోయి పడుకునేదాన్ని. అమ్మమ్మ వెనకలకి వేసుకొచ్చేది, ఏం కాదులే ఏం కాదులే. అలా చిన్నప్పటి నుంచి ప్రతిదీ ఏది కావాలన్నా అమ్మమ్మ దగ్గరికే నేను పోయి అడిగేదాన్ని. అలాగే ఇంకా భక్తి విషయంలో అయితే అమ్మమ్మ నేను ఇంకెవ్వరిని చూడలేదు మా అమ్మమ్మని తప్ప. అంత భక్తిగా అసలు బైబిల్ చదువుకునేది. బైబిల్ చదువుకోకుండా ఏది తాగేది కాదు అసలు. ప్రతిరోజు బైబిల్ చదువుకునేది. ఫ్యామిలీ ప్రేయర్ లేకుండా అన్నం తినేది కాదు. ఎవరున్నా లేకున్నా నేను మా అమ్మమ్మ కూర్చొని ఫ్యామిలీ ప్రేయర్ చేసుకునే వాళ్ళం. అసలు నా పాటలు ఎవరు వినరు మా అమ్మమ్మ తప్ప. అమ్మమ్మకి ఒక పాట ఆంధ్రక్రైస్తవ కీర్తనలు అంటే చాలా ఇష్టం. అమృత బాండం ప్రతిరోజు చూసేది. అది ఇప్పుడు టీవీలో టైం తప్పిపోయినా ఫోన్లో పెట్టించుకొని చూసేది. మళ్ళీ అది ఒక పాట అన్నీ ఇష్టమే. ఇది అయితే నాతో పాడిపించుకునింది. రేగా త్వరపడకు, ఓర్చుకో ఓర్చుకో, కోపిగూడు చెందుకు ఓర్చుకో, నీకు అన్యాయమైనను కన్నులెర్ర చేయకు, శాంతమందు ఎప్పుడు ఓర్చుకో. ఆ పాట ఇద్దరం కూర్చొని వాళ్ళ ఆ పాట పాడని నాతో పాడిపించుకునేది. అప్పుడు పాడేది. అలా మంచిగా ఫ్యామిలీ ప్రేయర్ కూడా మమ్మీ వాళ్ళు వంట చేస్తుంటారు, ఎవరిని పట్టించుకొని ఇద్దరు కూర్చొని ఫ్యామిలీ ప్రేయర్ చేసుకొని అప్పుడు తింటుంది. అది చాలా మంచి హ్యాబిట్ నేను నేర్చుకున్నాను మా అమ్మమ్మ దగ్గర నుంచి. అలాగే సేవకులకి మాత్రం ధారాళంగా ఇస్తుంది. వచ్చిన సేవకులందరికీ ఏమవుతుంది నెక్స్ట్ అస్సలు ఆలోచించదు. ధారాళమైన మనసు దేవుని పనిలో కానీ దేవుని చే దేవుని పని చేసే సేవకుల పైన కానీ ధారాళమైన మనసు అమ్మమ్మకుంది. అలాగే ఇంకొకటి, మా అమ్మమ్మ ప్రార్థన చేసేటప్పుడు ఫస్ట్ ఎప్పుడు ప్రతిసారి చేయి మా జీవాధిపతివైన దేవా అని స్టార్ట్ చేస్తుంది. ఉన్న వరకు ఎప్పుడు ఆమె చేసే ప్రార్థన స్టార్టింగ్ మా జీవాధిపతివైన దేవా అంటే అది అదేమో తెలియని ఒక ధైర్యం ఇచ్చేది. అలాగే చాలా ఉన్నాయి.
నర్సింగ్ నేను చదువుతున్నా, అమ్మమ్మ కూడా హెల్త్ డిపార్ట్మెంటే కదా, చాలా అసలు హైలీ పవర్ఫుల్ ఇంటెలిజెంట్ అంతా అమ్మమ్మనేమో. అసలు ఎంతోమంది పిల్లలు కాలేని వాళ్ళందరికీ ఇక్కడికి వచ్చినాక కన్సీవ్ అయ్యి ప్రేయర్ చేసి పంపిస్తుంది. ఎవరికైనా ఏదైనా బాగాలేకపోయినా కూడా షార్ట్ టర్మ్ ట్రీట్మెంట్ ఇచ్చి ప్రేయర్ చేసి ప్రతిదీ ప్రార్థనతో స్టార్ట్ చేస్తుంది, ప్రార్థనతో ముగిస్తుంది. అలా ప్రభు అమ్మమ్మ ప్రతి పని చేసినా ప్రభు కోసం చేసింది, ప్రభు కోసమే బ్రతికింది. అలాగే మొన్న కూడా అసలు నేను నార్మల్గా ఎగ్జామ్ ప్రిపరేషన్ హాలిడేస్ ఇచ్చారు, ఎప్పుడు నేను రాకూడదు అనుకున్నాను, కానీ ప్రభు చిత్తం ఏమో కానీ నన్ను అనుకోకుండా వచ్చినాను. ప్రతిదీ అలా జరిగిపోయింది. అలానే ఒక ఇన్సిడెంట్ చాలాసార్లు మరణం బార్డర్ వరకు వెళ్ళింది అమ్మమ్మ, కానీ ప్రభు తప్పించినాడు. మరణం బార్డర్ వరకు వెళ్ళి మళ్ళీ వెనకాలకి తీసుకొచ్చినాడు. మొన్న రీసెంట్గా లాస్ట్ ఇయర్ అప్పుడు ఇంకా ఫుల్ ఇలానే అంతా దగ్గు ఎక్కువైపోయింది, ఆదోనికి తీసుకెళ్ళిపోయినాము. అక్కడ డాక్టర్ ఇంకా పిలిచి చెప్పాడు, చూడమ్మా ఇట్లా బ్రాంకైటిస్, బ్రాంకోలైటిస్ అన్ని లంగ్ ఇన్ఫెక్షన్స్ అంతా వచ్చినాయి, నైంటీ పర్సెంట్ లంగ్స్ ఫెయిల్ అయినాయి, అంటే ఇన్ఫెక్ట్ అయినాయి, టెన్ పర్సెంట్ మాత్రమే ఉంది ఇంకా అనేస్తే నాకు ఇంక అప్పటికి నేను ఏం కాదు ఇంకా నేను అప్పుడే చనిపోతుంది అనుకున్నాను, కానీ ఇంకా నాకు అసలు నేను అది చనిపోతుంది అనే వర్డ్ కూడా నేను నా నోటి నుంచి చెప్పదలుచుకోలేదు. నిద్రించింది మా అమ్మమ్మ, చనిపోలేదు అసలుకి. నెక్స్ట్ అక్కడ అమ్మమ్మ హాస్పిటల్ నుంచి ఇంటికి పంపించిన నేను కాలేజ్కి వెళ్ళాలి. డాడీ ఏమో రా కాలేజ్ పోదు, హాస్టల్ వెళ్ళిపోవాలా అనేసి ఇంకా తొందర చేస్తుంటే సరే అనేసి ఎక్కిన. అదొక బాబాయ్ డాడీ కలిసి నన్ను బస్సు ఎక్కించారు, అనంతపూర్ బస్సు. సరే నేను థర్డ్ ఇయర్లో ఉన్నాను అప్పుడు. ఇంకా బస్సులో ఎవ్వరు లేరు, ఏమైనా కానీ అని ఏదో తినడానికి ఏదో కట్టించారు, అది పక్కన పడేసి అసలు ఏం నాకు రావట్లేదు మాటలు. దేవా నువ్వే కాపాడు, ఆపత్కాలంలో నమ్ముకొని తగిన సహాయకుడు నువ్వు కదా, మరణము తప్పించుట యెహోవా వశం కదా, ఈ వాక్యాలన్నీ వస్తున్నాయి కానీ నేను ఏం చెప్పాలో అనుకున్నది నాకు తెలియట్లే. దేవా నువ్వే నానా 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 అని ఏడుస్తున్నాను. చిన్న పిల్ల వాళ్ళ డాడీ దగ్గర ఎట్లా ఏడుస్తుంది, ఏసయ్యా ఏసయ్యా నేనే గట్టిగా ఏడ్చుకుంటున్నాను బస్సులో విండోలో చూసి. ఇంకా మళ్ళీ ఫోన్ చేశాను, ఇంటికి వచ్చినాక అమ్మమ్మ నార్మల్ అయింది అంటే సర్లే దేవా అనుకొని ఇంకా అప్పుడు నార్మల్ అయిపోయినాను. అలా ప్రతి ఆ విషయంలో మాత్రం చాలా మరణం బార్డర్ వరకు వెళ్ళి దేవుడు కృప చూపించాడు. మొన్న కూడా వచ్చింది. ఇంకా నేను నేను మొన్న ఫ్రైడే ఫ్రైడే ఈవినింగ్ బయటకు వెళ్ళాము అందరం. థర్స్డేని వెన్స్డే వెన్స్డే అనుకోండి, వెన్స్డే నేను జూ అన్నం తినట్లేదు, టూ డేస్ త్రీ డేస్ అయింది అసలు అన్నం తినట్లేదు అనేసి జ్యూస్ చేసిస్తా అమ్మమ్మ అంటే సరే అని. ఆమెకు షుగర్ అంటే చాలా ఇష్టం అని షుగర్ ఎక్కువ వేసి ఇచ్చిన. సర్లే ఎందుకు ఊకే తింటా తాగుతుంది కదా అన్నం తినట్లనే షుగర్ వేసి మంచిగా చేసి తాగిన తాగింది. మళ్ళీ తర్వాత అది తాగింది, అన్నం తినలే ఏం తినలే, పడిపోయింది. ఇంకా అస్సలు మళ్ళీ మొన్న నిన్న నైట్ ఫ్రైడే నైట్ ఇంకా అమ్మ మమ్మీ ఏమో అమ్మమ్మకు బాగాలేదు అంటే నాకు కోపం, అమ్మమ్మ అది ఏదో వేరేలాగా చెప్పింది మా మమ్మీ. అప్పుడు నాకు మమ్మీ పైన కోపం వచ్చేసింది, ఏంది ఈమె ఇట్లా చెప్తాంది అని. ఇంకా కిందకు పోయింటే బేబీ మమ్మీ ఇట్లా పట్టుకుంటే అస్సలు అది నేను చూడలేకపోయినాను. మా అమ్మమ్మని పోయి వెనకాల కూర్చున్నాను. నేను మళ్ళీ దేవుణ్ణి అడగాలన్నా కూడా నాకు ఏం దేవా ఇంకా నీ చిత్తం నాన్న, ఏమైనా చెయ్యి, ఏది ఇచ్చినా నేను యాక్సెప్ట్ చేసుకుంటాను అని ఇట్లా అమ్మమ్మని ఇట్లా పడుకోబెట్టుకున్నాను, ఇట్లా వెనకలు పట్టుకున్నాను, ఇట్లా తల అనిచ్చి ప్రే చేసుకున్నాను, దేవా నీ చిత్తం నాన్న. ఇంకా ఫస్ట్ బీపీ చెక్ చేసిన, డయాస్ట్రాల్ మొత్తం పడిపోయింది, ఎయిటీ ఉండేది సిక్స్టీ నైన్ ఎంతనో ఉంది. ఇంకా సరేలే దేవా నీ చిత్తం ఏమైనా చేసుకో నాన్న, నేను యాక్సెప్ట్ చేసి ఉంటే చాలు అనుకొని ఇంకా దేవా అనుకున్నాను. చిన్నగా పల్స్ చూసుకోమంటున్నాను, బాబాయ్ చూడు పల్స్ పల్స్ చూడు. నాకేం చేస్తున్నానో కూడా అర్థం కావట్లే. అమ్మమ్మ మీద పడుతున్నాను, నేను అమ్మమ్మ మీద పడుతున్నాను, అమ్మమ్మ నా పైన వేసుకుంటున్నాను. నాకు కాలు జోం పట్టేసింది అసలు. అమ్మమ్మ ఇట్లా బ్యాక్ బోన్ కాలు మీద ఉంది. ఏం అలా అలా అయిపోయింది. కొంచెం ఉన్నట్టుండి స్టెత్ పెట్టుకొని చూస్తూనే ఉన్నాను, ఎక్స్ వినిపిస్తుంది. లాస్ట్ మినిట్లో చాలా స్లో వినిపించింది. ఆమె ఎంత ప్రశాంతంగా చనిపోయిందంటే ఆ హార్ట్ బీట్ కూడా నిదానంగా తగ్గుకుంటూ వచ్చింది. ఇంకా ఏం లేదు, నో రెస్పాన్స్. మామ వచ్చినాడు, హార్ట్ బీట్ కొట్టుకోవట్లేదు అని చెప్పలేక మామ చెప్పలేకపోతున్నాడు. ఇంకా సరే టార్చ్ చేసి చూద్దామంటే కనీసం ఐబాల్ అన్నా కదులుతుందంటే ఇంకా లేదు అప్పటికే, ఇంకా ఐబాల్ ఏమీ రెస్పాన్స్ లేదు. సరే అనేసి ఇంకా తీసుకొని పోయింటే డెత్, బ్రాడ్ డెత్ అనేసి డాక్టర్ చెప్పాడు. కానీ ప్రభు దగ్గర ఉంది అనే విశ్వాసంతో, నిరీక్షణతో వెయ్యేళ్ళ పరిపాలన మళ్ళీ మా అమ్మమ్మ వస్తుంది అనే విశ్వాసంతో ఉన్నాను. కానీ ఇంత మంచి సంఘాన్ని మాకు ఇచ్చిపోయింది. చిన్నప్పటి నుంచి భయం భక్తితో పెంచింది, దైవిక బాటలో పంపించింది. మన ప్రభు రాజు కాబట్టి ఆమె బ్రతికిన అన్నాళ్ళు రాజు కుమార్తెలా బ్రతికి ప్రభు నందు నిద్రించింది. వచ్చిన సంఘం అందరికీ, నిన్నటి నుంచి ఉన్న ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు నామంలో వందనాలు చెల్లించుకుంటూ ముగిస్తున్నాను.